ఇది కాశీపట్టణం, వారణాసి. ఇంటికి పోతాం. మహాకుంభమేళా యాత్ర పూర్తయింది, అన్నీ అయిపోయినాయి. కాశీ లాస్ట్ రోజు రైల్వే స్టేషన్కు 5 కిలోమీటర్లు నడిచిపోతున్నాం. ఇంకా ఆటోలు దొరకలే, ఏం దొరకలే. రైల్వే స్టేషన్ నడుస్తున్నాం. మాకు చూడు ఎంతమంది ఉన్నారు జనాలు, ఎక్కడ చూడు జనాలు, జనాలు, జనాలు. ఫుల్గా రిక్షా కోసం పోతా ఉన్నాం ఆటోలో. బ్యాగులు మేలాక చింతపండు యాసిరికి ఆయాస వస్తుంది, నడచలేకపోతాండా. అయిపోయింది. రాత్రి 9 గంటలకు ట్రైన్, మధ్యాహ్నం అయింది. పోయి ట్రైన్ ఎక్కి పోతాం ఇంటికి. మా ఊరి బనగానపల్లెకి చేరుకుంటాం.